ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆన శృణ్వన్నోదభిస్సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం ప్రణో దేవి సరస్వతే వాజభర్వాజనేవతే ధీనామపత్రేవతో శ్రీవాగ్దేవ్యై నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ గురుగణేశ శారదాంబాయై నమో నమః. అయం ముహూర్తస్సు ముహూర్తోహస్తు. ప్రేక్షక మహాశైలకు సాన్వి మీడియా ఛానల్ ద్వారా అంతర్గతంలో భాగంగా ఈ యొక్క కార్యక్రమంలో భాగంగా ముందుగా మనకి రేపు వచ్చేటువంటి ఆషాఢ శుద్ధ విధియ శ్రీ జగన్నాథస్వామి రథయాత్ర గురించి కొద్దిగా విశ్లేషణ చెప్పడం జరుగుతోంది. కదాచిత్కాళింది తత్విపిన సగుణిత తరలో మధుభేరి నారీవదన కమలా స్వభం ధ్రువమామరపతి గణేశార్చితపటో జగన్నాథ స్వామిన్ నయన పదగామి భవతు మే. శ్రీ జగన్నాథ స్వామినే నమో నమః. ఈ శ్రీ జగన్నాథ స్వామి రథయాత్ర విష్ణు అవతారమే కలియుగంలో మనకి ఈప్సితములను కామితములను బలభద్ర, సుభద్ర, మహావిష్ణు స్వరూపమైనటువంటి జగన్నాథ స్వామి కూడా ఈ మూడు రూపంలో కూడా వైశాఖ బహుళ జ్యేష్ఠ బహుళ అమావాస్య నుండి నేత్రోత్సవం జరుగుతూ తదుపరి ఆషాఢ శుద్ధ విధి నుండి జగన్నాథ స్వామి యొక్క రథయాత్రను ప్రారంభిస్తారు. జగన్నాథుడు విష్ణు అవతారంగా ఉండి బలభద్ర స్వామి అతని సోదరుడిగా, సుభద్రాదేవి అతని సోదరిగా కూడా స్వామివారికి సుదర్శన చక్రం ఆయుధంగా ఉంటుంది. అందుకే ఆయన్ని పురాణ పురుషుడు, పుణ్యపురుషుడు అనేటువంటిది. అంటే పురాణ పురుషుడు అంటే పూరిలో వివిధ క్షేత్రములన్నీ ఉన్నప్పటికీ ఈ యొక్క పూరి జగన్నాథుడి తాలూకా అంశత అంటే విష్ణు అంశతో కూడుకునేటువంటి జగన్నాథ యాత్రకు చాలా ప్రత్యేకత ఉంది. ఎందుకనగా మిగతా దేవాలయాల్లో ఉత్సవాల్లో ఆలయ ధర్మకర్తలో, ఆలయ నిర్వాహకులో ప్రతి దేవాలయానికి చేస్తుంటారు. కానీ ఇక్కడ స్వయంగా ఆ యొక్క రాజ్యాధికారంలో ఉండేటువంటి రాజులే వచ్చి పురాతన నుండి అంటే దేవతల నుండి వచ్చేటువంటి రాజులు ఎవరైతే ఇంద్రద్యుమ్న మహారాజు తర్వాత వచ్చే రాజులు ఉన్నారో వారందరూ కూడా ఆ పూరి రథయాత్రలో, స్వామివారి రథయాత్రలో పాల్గొనడం అత్యంత విశేషదాయకం. అయితే ఈ యొక్క స్వామివారి రూపం చెక్క రూపంలో ఉంటూ చెక్కాదేయంతో ఆకార రూపంగా రథంపై ఉంటారు కాబట్టి భారతదేశంలో రథయాత్రగాను, బంగ్లాదేశంలో ధామర్ రథయాత్రగాను, మహేష్ రథయాత్ర అని కూడా ఆంగ్ల పదంలో జగర్నాట్ అనేటువంటి పదంతో పిలువబడుతుంది. ఈ పవిత్ర స్థలానికి దేవతలై ఉండి కూడా వీరందరూ కూడా పూరి క్షేత్రంలో దేవతామూర్తులను ఆలయం నుండి గుండిచా మందిరంకు, గుండిచా మందిరం నుంచి మరలా ఆలయానికి తీసుకొచ్చేటువంటి పది రోజులు కూడా రథయాత్రని పూరి జగన్నాథ రథయాత్ర అంటారు. ఈ రథయాత్ర అంటే మనం చూడండి, గృహం నుంచి బయలుదేరి ఏదైనా దేవతా దర్శనంకి వెళితే తిరుపతి కానీ, శ్రీశైలం కానీ, శ్రీకాళహస్తి కానీ, కాశీ కానీ, వారణాసి, అదే ఇటువంటి దేవక్షేత్రాలకు వెళ్ళేటువంటి వచ్చేటువంటిది అంటే మనం ప్రయాణం చేసేటువంటి రథములు. ఇప్పుడంటే ఆంగ్ల పదంతో కారు, బస్సు, ట్రైన్ అంటున్నాం, కానీ అలాగా కాకుండా చెక్కతో తయారు చేసినటువంటి ఒక సింహాసనాన్ని అధిష్ఠించేటువంటి యాత్రని చెక్కతో తయారు చేయటం అక్కడ ఆనవాయితీ, దాన్నే రథయాత్రగా, అలాగనే మనం తీర్థయాత్రలుగా భావిస్తుంటాం. అయితే ఈ ఆనవాయితీ మధుర నుండి దక్కన వరకు మగధ దేశాలు కూడా ఈ రథయాత్రను పాటిస్తూ ఉంటాయి. సంపన్నులు అయినప్పటికీ కూడా ఇక్కడ జాతి కుల వర్గ వైషమ్య భేదభావం లేకుండా రాజులే వచ్చి స్వయంగా స్వామివారిని ఆ యొక్క రథాన్ని బంగారపు చీపురుతో తుడిచి పవిత్రమైనటువంటి రథంలో స్థిరంగా కూర్చోబెట్టి ఆసనంగా ఉంచుతారు. ఇక ఈ రథచక్రాన్ని కూడా తయారు చేసి రెండు రకాలుగా రెండు రోజుల ముందు అంటే జ్యేష్ఠ బహుళ అమావాస్య నుండి నేత్రోత్సవం ముందు జరుగుతుంది. తదుపరి ఆషాఢ శుద్ధ విధియనాడు పాండాలు అక్కడ ఉండేటువంటి కులాచార ప్రకారంగా ఎవరైతే వారు అర్చకులు ఉంటారో ప్రధాన పూజారితో కూడా అందరూ కూడా భక్త మహాశయులు అంటే మనం ఇచ్చేటో నుండి వెళ్ళినటువంటి భక్త మహాశయులు కూడా మేళతాళాలతో జగన్నాథ మన్మ మన్మ అనేటువంటి ఆ యొక్క ఒరిస్సా భాషలో విగ్రహాన్ని కదిలిస్తూ ఉంటారట. అయితే అత్యంత కోలాహలంతో ఉండేటువంటి రథాల వెనుక నుండి రత్నపీఠం మీద పహండి ఉత్సవం అంటే రథం మీద అయ్యవారిని అమ్మవారిని కూర్చోబెట్టేటువంటి యాత్రనే పహండి ఉత్సవం అని కూడా ఒరిస్సాలో పిలువుట ఆచార సాంప్రదాయం. ఇక జగన్నాథ సుభద్ర బలభద్రులందరూ కూడా పూరీ రాజులైనటువంటి పల్లకిలో అందరూ కూడా అక్కడికి వచ్చి కులమత భేదాలకు అపో అతీతంగా బంగారపు చీపురుతో స్వాగతం పలుకుతూ ఆలయానికి ప్రవేశింపచేసి రథాన్ని ఊడ్చే విధానాన్ని చరాపహార అనేటువంటి పదంతో ఆ యొక్క రాజుగారే స్వయంగా రథాన్ని తుడుస్తూ కృష్ణ విష్ణు భక్తులకు జగత్ అంటే విశ్వానికి, నాథ అంటే నాథుడు, అంటే ఈ విశ్వానికే నాథుడైనటువంటి వారు జగన్నాథుడిని ఆ ప్రభువునందులో కూర్చోబెట్టి రథయాత్ర ప్రారంభిస్తారు. అయితే ఇందులో విశేషం అంటే గౌడీయ వైష్ణవ మతభక్తుడైనటువంటి చైతన్య మహాప్రభువుల వారు కూడా ఈ స్వామికి అత్యంత దగ్గరగా ఉండారు. అంటే కృష్ణతత్వాన్ని అలవరుచుకునేటువంటి వారు. అందుకే భగవంతుడు ఎప్పుడూ కూడా ఎవరికి కూడా ధనం ఇచ్చాడా లేకపోతే ఎన్ని వేల వరహాలు ఇచ్చారా చూడరట. భక్తి శ్రద్ధ అనేటువంటి అంటే భక్తికి ముగ్ధుడైనటువంటి వాడి ఈ యొక్క భూలోకంలో కృష్ణ పరమాత్మ పూరిలో నారాయణ స్వరూపంగా జగన్నాథుడిగా మనకి అవతార రూపం దాల్చి భక్తుల కోరికలు ఈడేరుస్తారు. అదే జగన్నాథ స్వామి మనకి రథయాత్ర ముందు వైశాఖ మాసంలో ఎక్కువగా ఉక్కపోత పోసి రథయాత్ర సమయంలో మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, కార్తీకుల ప్రవేశంలో మనకి వర్షాన్ని అంటే సస్యశ్యామలోత్పత్తి చేసేటువంటి అంటే జగత్ విశ్వనాథుడైనటువంటి జగత్తుకే జగన్నాథుడు కాబట్టి జగన్నాథం లోకానుగ్రహ కారణం అంటే ఈ లోకాలన్నింటినీ అనుగ్రహించడానికి వచ్చేటువంటి యాత్రే రథ శోభాయాత్ర. అటువంటి ఈ యొక్క కళింగ పురపాలకులైనటువంటి అనంతవర్మ భార్య చోడగంగాదేవ అనేటువంటి అనంత వర్మన చోడగంగాదేవ అంటే శాసనముల ద్వారా మనకు తెలియటువంటి వచ్చేటువంటి పద్ పది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరం నుంచి పదకొండు నలభై ఎనిమిదవ సంవత్సరం వరకు నిర్మింపబడినటువంటి ఒరిస్సా నగరంలో పాతకాలం నాటి పురాతన విగ్రహ ఆరాధన ఉండేది. కానీ పదకొండు వందల డెబ్భై నాలుగు నుంచి కూడా ఈ యొక్క విగ్రహారాధన మరింత అత్యున్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చిందట. అయితే దీని చరిత్ర ఏంటంటే పదిహేను వందల యాభై ఎనిమిదిలో ఒరిస్సాపై ఆఫ్ఘనిస్తాన్ సేనాధిపతి అయినటువంటి కాలాపహాడ్ అనేటువంటి ఆ సైన్యాధిపతి దాడి చేయకముందే జగన్నాథుని కొలిచినట్టుగా శాస్త్రాలు ఆధారాలు ఉన్నాయి. తర్వాత కాలముందు రామచంద్రదేవ ఖుర్దా అనేటువంటి స్వతంత్ర రాజ్యాన్ని ఏర్పరచుకొని ఒరిస్సా నగరంగా పరిపాలించి అక్కడ ఉన్నటువంటి ఈ ఆలయ పవిత్రతని, శోభాయమానాన్ని, శోభని కాపాడుకుంటూ వచ్చేవారు రామచంద్రదేవు రామచంద్రదేవు బృదా అనేటువంటి వారు. అయితే ఈ విగ్రహాల్ని ఆ యొక్క సైన్యాధ్యక్షుడు అంతర్ముంచిన తర్వాత పునఃప్రతిష్ఠ చేసి ఈ రథయాత్ర విగ్రహాలు రథయాత్రలో ఉండేటువంటి రథం అడుగులు ఎలాగుంటాయంటే నలభై ఐదు అడుగులు ఎత్తుతో, ముప్పై ఐదు అడుగుల చదరపు అడుగుల వైశాల్యంతో, ఏడు అడుగుల వైశాల్య వ్యాసంతో, పదహారు చక్రాలతో నిండి ఉంటుంది జగన్నాథ రథయాత్ర. అయితే దీనిలో ఉండేటువంటిది ఏంటంటే ప్రతి దేవాలయంలో ప్రతి తిరువీధి ఉత్సవాల్లో ఆయా విగ్రహాలనే ఉత్సవాలుగా ప్రకటిస్తారు. కానీ పూరి విశేషత ఏంటంటే ప్రతి సంవత్సరం ఆ యొక్క రాజుగారికి జగన్నాథ స్వామి వారు అంటే విష్ణువే స్వప్నావస్థలో కనిపించి ఫలానా యొక్క వనంలో ఫలానా వృక్షములు ఈ సంవత్సరం రథయాత్రకి తీసుకుని రావాల్సిందిగా ఆజ్ఞాపించినందువలన అవి మనకి రథయాత్రకు వృక్షాలుగా ప్రధాన పూజారి, శిల్పులు అందరూ కూడా ఈ యొక్క రథయాత్రకి ప్రారంభించేటువంటి ఏర్పాటు చేస్తారట. అయితే కంసుని వధించడానికి బయలుదేరినటువంటి బలరామ కృష్ణులు అంటే బలరామ కృష్ణులు ఇద్దరూ కూడా బయలుదేరేటువంటి ఘట్టాన్నే రథయాత్రగా, అలాగనే ద్వారకకు సుభద్ర వెళ్ళాలనేటువంటి కోరిక తీర్చేటువంటిది ఆ అమ్మవారు సుభద్రాదేవి అంటే బల రాముడు తాలూకా కృష్ణ సోదరి యొక్క సుభద్ర కోరికని తీర్చడమే రథయాత్ర. అయితే ఈ యొక్క గుండిచా మందిరం అంటే ఇంద్రద్యుమ్నుడైనటువంటి భార్య గుండిచా మందిరాన్ని అంటే పూరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఒక ఆలయాన్ని ప్రతిష్టాపన చేసి జగన్నాథ విగ్రహాలని మూల విరాట్లను తీసుకొచ్చి ఈ గుండిచా మందిరంలో ఆ రోజు విశ్రాంతి తీసుకొని మరలా తిరుగు యాత్ర అంటే ఆషాఢ శుద్ధ దశమి నాడు మరలా తిరుగు యాత్రకు వచ్చి జగన్నాథ స్వామి ఆలయంలో ఏకాదశి నాడు జగన్నాథ, సుభద్ర, బలరామ విగ్రహాలను ఆ యొక్క తిరిగి ప్రధాన దేవాలయంలో సువర్ణాలంకృతంతో అంటే రాజులిచ్చేటువంటివి దేవతామూర్తులైనటువంటి ఆభరణాలతో అలంకరించి ఆ రోజు భక్తులకు కనుల విందుగా స్వామివారి రూపాన్ని ప్రకాశింపచేసి ద్వాదశి నాడు మరలా కూడా ఈ యొక్క విగ్రహాలను ఆయా మూల విరాట్ స్థానాలు ఎక్కడైతే ఉంటాయో ఆ విగ్రహాలను ప్రతిష్టాపన చేయటమే ఈ యొక్క రథోత్సవం, తిరుగు రథయాత్ర కూడా అవుతుంది. అయితే ఈ యొక్క ప్రధాన పూజారి, తొమ్మిది మంది శిల్పకారులు, నూట ఇరవై ఐదు మంది సహాయకారులు కూడా ఈ వనంలోకి వెళ్ళి ఎక్కడైతే ఆ దేవతా వృక్షాలు ఉంటాయో ఆ వృక్షాలని పది వందల డెబ్భై రెండు వృక్షఖండాలుగా అంటే చిన్న చిన్న ముక్కలుగా భాగం చేసి అందులో నిర్మాణానికి అనువుగా మరలా దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలు అంటే రెండు వేల నూట ఎనభై ఎనిమిది ముక్కలు తయారు చేసి అందులో ఎనిమిది వందల ముప్పై రెండు ముక్కల్ని జగన్నాథుడి యొక్క రథయాత్రకు వినియోగించి ఏడు వందల అరవై ఏడు మూడు కాండాలను బలరాముడి యొక్క రథానికి, ఐదు వందల తొంభై మూడు భాగాలను సుభద్రాదేవి రథానికి కూడా ఆ యొక్క వృక్షాలను కొద్ది కొద్దిగా అమర్చి రథయాత్రను ప్రారంభిస్తారట. అయితే ఇక్కడ ముఖ్య విశేషం ఏంటంటే జగన్నాథుడి యొక్క రథయాత్రలో రథము పైభాగము కూడా ఎలా ఉంటుందంటే ఒక్క జగన్నాథుడికే నలభై ఐదు అడుగుల ఎత్తు కలిగినటువంటి పదహారు చక్రాలతో ఎర్రటి చారలతో కలిగినటువంటి పసుపు వస్త్రాన్ని కలిగేటువంటి జగన్నాథుడి యొక్క రథం పేరు నందిఘోష అంటారట. తదుపరి బలభద్రుడి యొక్క రథం అంటే నలభై నాలుగు అడుగులు ఎత్తుతో ఉండి ప్రమాణం కలిగి పద్నాలుగు చక్రాలతో ఎర్రటి చారలతో నీలి వస్త్రంతో కూడుకునేటువంటి బలభద్ర రథాన్ని తాళధ్వజము అంటారట. అక్క ఉండేటువంటి బలభద్ర జగన్నాథుడి తాలూకా రథయాత్రలో భాగంగా ఇక సుభద్రాదేవికి వచ్చేటప్పటికి సుభద్రాదేవికి నలభై మూడు అడుగులు ఎత్తు, పన్నెండు చక్రములతో కూడుకునేటువంటి ఎర్రటి చారలతో నలుపు వస్త్రము కట్టినటువంటిది రథయాత్రను బలభద్ర, జగన్నాథ, సుభద్ర రథాలను కూడా పద్మధ్వజంగాను పిలుస్తారట అమ్మవారి తాలూకా రథాన్ని. అయితే ఈ యొక్క మాడవీధుల్లో రెండు వందల యాభై అడుగుల పొడవు, ఎనిమిది అంగుళాలు మందం ఉండేటువంటి తాళ్లను కూడా కొన్ని వేల మంది, అంటే సుమారుగా నాలుగు వేల మంది ఆ రథాన్ని లాగేటువంటి ఉత్సవాన్నే శోభా రథయాత్ర జగన్నాథ అంటే చారుధామ యాత్రలో ఇదొక విశేషమైనటువంటి పుణ్యస్థలం. ఇక నీలమాధవుడి తర్వాత సవరతెగ జాతికి చెందినటువంటి రాజులే ఇప్పటికీ పరిపాలన చేస్తున్నారట. వారు పన్నెండు గంటలు కూడా ఈ యొక్క రథయాత్రలో పాల్గొని మర్నాడు ఉదయం గుండిచా మందిరానికి చేరి అక్కడ స్వామివారికి అమ్మవార్లకు కూడా విశ్రాంతినిచ్చి దశమి నాడు తిరుగు ప్రయాణం చేసి అలాగనే ఏకాదశి నాడు జగన్నాథ మందిరంలోకి, అంటే గర్భాలయంలోకి కాకుండా మందిరంలోకి ప్రవేశపెట్టి ద్వాదశి నాడు రత్నసింహాసనంపై కూర్చుండబెట్టే యాత్రనే బహుదా యాత్ర అని ఈ రథయాత్రను ప్రారంభించబడుతుంది, చేయడం జరుగుతుంది. కావున భక్త మహాశైలేంద్ర కూడా పూరీ జగన్నాథుడు అంటే ఇప్పటికే చెప్పాం, జగత్ అంటే విశ్వానికి, నాథ అంటే నాథుడు. కాబట్టి విశ్వానికి నాథుడైనటువంటి ఆ యొక్క బలభద్ర, బలరామ, శ్రీకృష్ణ, సుభద్ర తాలూకా అనుగ్రహాన్ని పొంది మధురలో ఉండేటువంటి, ద్వారకలో ఉండేటువంటి కృష్ణ పరమాత్మే ఈ యొక్క చెక్క రూపంలో అంటే దారు రూపంలో ఉంటారు. కాబట్టి ఆ యొక్క స్వామి తాలూకా ఆశీస్సులు పొంది పరిపూర్ణమైనటువంటి కకా కటాక్షములు పొంది సస్యశ్యామలంతో ఈ భూమండలం అంతా కూడా కృష్ణుడి తాలూకా పరిపాలన ఎట్లా ఉండేదో అటువంటి సుఖ సౌభాగ్య సంపదలతో పాడి పంటలతో వృద్ధి చెందుతూ సర్వేజనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతని ఈ వివరణ ఇవ్వడం జరిగింది.